భార్యకు బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. నేను కచ్చిరియాల పోత బావా, అది కాకుండా కానీ దివయేడు యాత్రలు తిరిగి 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 రావంగా తూర్పు బంధు ఉన్నది ఒక్కటే ఆంజనేయ స్వామి గుడి ఉన్నది. పాడుబడ్డ అంజన్న గుళ్ళలను పూజ కట్టినట్టే ఉంటే ఆగో తప్పకుండా నీకు అడవిల్ల సంతానం దొరుకుతుందే ఓ బావలేడు అన్నాడు. భార్యకు బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు రాజు. ఆ కచ్చిరి బయటికి బయలుపోతానని ఆగో బయలు ఎట్లా పోతున్నాడో అయ్యే, ఎట్లా పోతున్నాడు? సీతారామ లక్ష్మణుడా అల్లల్లో అల్లలేరల్లో శ్రీ హరి బ్రహ్మదేవ కోయిల్లో కొమలేరల్లో. సీతారామ లక్ష్మణుడా అల్లల్లో అల్లలేరల్లో శ్రీ హరి బ్రహ్మదేవ కోయిల్లో కొమలేరల్లో.